Hello guys, welcome to my channel Sanjana official. ఇంకా పొద్దున్నే మంచిగా వెదర్ కూల్ ఉందనేసి ఇక్కడికి వచ్చానమాట మా పెరట్లోకి. చాలా చాలా మంచిగా అనిపిస్తుంది అసలు. మంచిగా మబ్బులు మబ్బులుగా ఉంది, వర్షం పడేటట్టుంది. నాకైతే చాలా ఇష్టం ఇలాంటి వెదర్ అంటే. సో పర్టికులర్గా నాకు రైనీ సీజన్ అంటే చాలా చాలా ఇష్టం. సో అందుకనేసి ఇటు వచ్చానమాట. ఎంత కూల్గా చెట్లు అయితే చాలా పచ్చిగా కనిపిస్తున్నాయి. సో చాలా డేస్ తర్వాత రిలీఫ్ దొరికినట్టు. సమ్మర్లో మనకు రిలీఫ్ అంటే చల్లగా ఉండడమే కదండి. సో పొద్దున్నే మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా డ్రై ఫ్రూట్స్ తిందామనేసి అనుకుంటున్నాను. సో మంచిగా డ్రై ఫ్రూట్స్ అయితే తింటున్నాను అనమాట. ఈ మధ్యలో కొంచెం హెల్త్ కేర్ అయితే తీసుకుంటున్నాను. సో కాయలు కూడా ఉన్నాయి, మామిడికాయలు, బట్ పైకున్న ఎవరు తెంపేటట్టు లేదు. సో కట్టెతో తెంపుదామన్నా కూడా అవి ఇంకా సరిపోవట్లేదు అనమాట. ఏ కట్టెలు సరిపోవట్లేదు. ఇంకా ఏం చేయడం అర్థం కావట్లేదు. సో నాకైతే చాలా ఫ్రెష్గా మంచిగా అనిపిస్తుంది, హాయిగా ఉందన్నమాట ఈ వెదర్కి. ఇట్లా ఇంకా మీతో మాట్లాడడం మంచిగా అనిపిస్తుంది. సో ఇట్లా జరుగుతుంది నా డే అయితే చాలా మంచిగా స్టార్ట్ అయిపోయింది అనమాట. చూస్తున్నారా ఎంత గ్రీనరీగా ఉందో. ఎన్ని డేస్ తర్వాత ఎండ రిఫ్లెక్స్ పడకుండా మాట్లాడడం. సో ఇట్లా ఉంది సిచ్యువేషన్ అయితే మంచిగా అనిపిస్తుంది ఈరోజు. సో హోప్ఫుల్లీ ఈ డే మొత్తం ఇలానే ఉండాలనేసి అనుకుంటున్నాను, ఎండ రాకుండా. చూద్దాం ఎలా ఉంటుందో. సో బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. బాయ్ గాయ్స్, కంటిన్యూ చేస్తాను. చాలా చల్లగా ఉంది, భలే ఉంది మబ్బులు. ఇంకా పొద్దున్నే వెదర్ని అయితే నేను మంచిగా ఎంజాయ్ చేస్తున్నాను. నాకు వర్షాకాలం అంటే చాలా చాలా ఇష్టం. ఎందుకో తెలియదు, నాకు వెదర్ కూల్గా ఉంటే మనసంతా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇట్లా ఎండ ఎండగా అండ్ చల్ల చల్లగా మరీ కూల్గా ఉన్నా కూడా నచ్చదు అనమాట. Rainy season is the perfect అనిపిస్తుంది. సో ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే తింటున్నాను. ఇంకా బయటికి ఆ చల్లటి గాలికే ఉండాలనిపిస్తుంది. సో ఆ డే మొత్తం అలానే ఉండాలని కోరుకున్నాను, కానీ అసలు ఇంకా కొంచెం ఒక వన్ టూ అవర్స్కే ఎండ అయితే వచ్చేసింది అనమాట. సో అప్పటి వరకు అయితే మంచిగా ఎంజాయ్ చేశాను. ఇంకైతే డ్రై ఫ్రూట్స్ పొద్దున్నే తినడం అయితే అలవాటు చేసుకున్నాను అనమాట. ఇంకా తింటున్నాను, బయట అట్లా నిల్చొని తింటున్నాను. ఎందుకంటే లోపల చాలా వేడిగా ఉంది. ఇంత చల్లటి వెదర్కి కూడా లోపల అంత వేడి వేడిగా అనిపిస్తుంది. అందుకనేసి కరెంట్ కూడా సరిగ్గా ఉండట్లేదు, బయట కూర్చొని తింటున్నాను అట్లా. ఇంకా పిల్లలు పిల్లలు లేరు, పిల్లలు ఎటో వెళ్ళారనమాట. లేకుంటే వాళ్ళతో మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉండేదాన్ని. సో చూసారా నా ఎక్స్ప్రెషన్, అసలు నాకు ఆ రోజు మంచిగా అనిపించింది. లేవడంతోనే అంత చల్లగా ఉండేసరికి ఇంకా ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. సో ఇక్కడైతే ఇట్లా చేస్తున్నాను.
టైం వచ్చేసి తొందరగానే అసలు ఆ రోజు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. ఎయిట్ అంతే, ఎయిట్ అవుతుందేమో. సో నేను లేచేసరికి టైం చాలా తక్కువ, సెవెన్కి లేచాను. ఎయిట్ ఎయిట్ వరకు ఇంకా మంచిగా అన్ని పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా డ్రై ఫ్రూట్స్ తినేసాక కొంచెం ఆకలి అయినట్టు అనిపిస్తే పాలు విత్ బ్రెడ్ తింటున్నాను. ఎందుకో నేను చాలా రేర్గా తాగుతాను పాలైనా చాయ్ అయినా ఏదైనా కూడా. సో తినాలనిపిస్తే మాత్రం ఖచ్చితంగా తింటాను అనమాట. నో వితౌట్ షుగర్ లేకుండా పాలల్లో బ్రెడ్ వేసుకొని తింటాను. ఇంకా అమ్మకైతే ఆ రోజు ఉప్మా తినాలనిపిస్తుందంటే ఉప్మా చేస్తున్నాను. మేమైతే సూజీ రవ్వ వాడట్లేదండి, చాలా రేర్ అసలు. ఈ మేము తినక ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయిపోతుంది, సూజీ రవ్వ అస్సలు తినట్లేదు. ఇంకా గోధుమ రవ్వతోనే ఏదైనా చేసుకుంటున్నాం. నేనైతే నార్మల్గా హాట్ వాటర్లో గోధుమ రవ్వ వేసుకొని నార్మల్గా ఏదైనా కర్రీతో తింటున్నాను అనమాట. నాకు అట్లనే నచ్చింది. సో ఇక్కడైతే ఉప్మా చేస్తున్నాను. సో మంచిగా అన్ని పోపు దినుసులు వేసుకుంటే చాలా బాగుంటుంది కదా ఉప్మా. సో నాకు అన్నీ వేసుకోవడం ఇష్టం. ఇంకా ఇందులో మినపప్పు మిస్ అయింది. సో ఇవన్నీ మంచిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత మొత్తం టోటల్గా ఫ్రై కాకముందే పచ్చిమిర్చి వేసుకోవాలి. సో ఎందుకంటే మరీ కలర్ వచ్చేస్తాయి అన్నమాట. మరీ కలర్ వచ్చేసినా కూడా టేస్ట్ బాగుండదు, వేసుకోవాలి. సో ఎప్పుడెప్పుడు ఎండాకాలం వెళ్ళిపోతుందా అని వెయిట్ చేస్తున్నాను నేనైతే. సో ఇంకొక టూ డేస్ ఉందనుకుంటా ఎండ. ఇంకా పిల్లలకి హాలిడేస్ ఇవన్నీ అయిపోయినట్టే అన్నీ. ఇంకా ఎండాకాలం వెళ్ళిపోతే వాళ్ళకి అసలు చిన్నప్పుడు అయితే ఎప్పుడెప్పుడు వర్షాలు పడద్దు అని కోరుకునే వాళ్ళం, ఎందుకంటే స్కూల్ స్టార్ట్ అయిపోతుంది కదా అనేసి. ఇప్పుడు ఎప్పుడెప్పుడు పడాలి అని వెయిట్ చేస్తున్నాను అనమాట. అట్లా ఉంటుంది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనకు ఏజ్కి తగ్గట్టు ఉంటాయి కదండి, అంతే. ఇంకా ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. సో మే మేమైతే టిఫిన్స్ అయితే చాలా తగ్గించేసాం తినడం. అస్సలు నాకు టిఫిన్స్ తిన్నా కూడా బద్ధకంగా నీరసంగా అనిపిస్తూ ఉంటుంది. సో నిద్ర వచ్చినట్టు పొద్దున్నే అసలు నచ్చనే నచ్చట్లేదు టిఫిన్స్ చేయడం. ఏదో నార్మల్గా బ్రెడ్ వేసుకొని తినడం, రేర్గా బ్రెడ్ ఆమ్లెట్ వేసుకొని తినడం అంతే అండి.
ఎప్పుడో ఒకసారి పాలల్లో
దోశ ఇడ్లీ ఇవన్నీ మానేసామన్నమాట. ఎప్పుడో వీకెండ్కి ఒకసారి అట్లా తింటుంటాం. బిర్యానీలు ఎట్లా తింటారో మేము అట్లా టిఫిన్స్ తింటాం అన్నమాట. సో చాలా తగ్గించేసాము. ఈ ఈ దోశ అయినా ఇది ఫర్మెంటెడ్ కాబట్టి అస్సలు లేజీగా అనిపిస్తుంది తింటే. చట్నీ కూడా పల్లి చట్నీ కూడా కొంచెం లేజినెస్ని పెంచుతుంది కాబట్టి ఇంకా మొత్తమే అవాయిడ్ చేశాను అనమాట.
పడ.
బ్రేక్ఫాస్ట్లో అంతా స్కిప్ చేసేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ ఒకటే తింటాను అనమాట. ఇంకా నైట్కి చపాతీ ఆర్ ఎల్స్ ఉప్మాతోనే ఏదైనా తింటాను అంతే, ఇంకేం తినను అనమాట నేను. ఇంకా పొద్దున్నే hot water lemon honey water తీసుకుంటాను కాబట్టి నాకు అదే సరిపోతుంది, అదే బ్రేక్ఫాస్ట్ కింద అయిపోతుంది. ఇంకా ఏం తినాలని అనిపించదు కాబట్టి ఇక వదిలేస్తాను. నాకు తిన్న బుద్ధి కూడా కాదు, ఏదో ఒకటి తింటాను కదా డ్రై ఫ్రూట్స్ ఏదో ఒకటి. ఇంకా ఇదైతే ఉప్మా విషయానికి వస్తే ఉప్మా మంచిగా టేస్ట్ చాలా బాగా కుదిరింది. బట్ ఎక్కువ క్వాంటిటీ చేశాను అనమాట. నేను ఇంతకుముందే పాలల్లో బ్రెడ్ తిన్నాను కాబట్టి మీకు ఇంక పోలేదు, అమ్మ ఒక్కతే అంత తినలేదు కదా. ఇంకా చా కొంచెం మిగిలిపోయింది. ఇంకా డాడీ డాడీ తిన్నా కూడా మిగిలిపోయింది అనమాట. సో చాలా బాగా కుదిరింది టేస్ట్. కొంచెం ఇంకేం చేస్తాం, కొన్ని కొన్నిసార్లు చూసుకోకుండా వేసేసాను నేను, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా చాలా ఎక్కువ అయిపోయింది. బట్ టేస్ట్ మాత్రం బాగా కుదిరింది. ఇది ఎంత ఎక్కువ తిన్నా కూడా మంచిదే అండి, పర్లేదు. సో ఇంకా పొద్దున్నే ఇంకా తినడం అలవాటు లేదు కదా అనేసి మేము ఎక్కువ తినలేదు. ఇంకొంచెం తర్వాత ఇంకా మ్యాంగో లవర్ని కాబట్టి డేలో ఒక త్రీ ఫోర్ ఖచ్చితంగా తింటాను నేను. అది మార్నింగ్ ఒకటి, ఆఫ్టర్నూన్ ఒకటి, నైట్ అయితే డిపెండ్స్ అండ్. మంచిగా ఫేస్ అయితే వాష్ చేసుకొని వచ్చాను. ఇది ఈవినింగ్ టైం అనమాట. సో ఇదైతే ఆర్గనైజ్ చేసుకున్నాను. సో ఒక్కటి తీస్తే, ఒక్క డబ్బా తీస్తే అన్నీ మనకు సెట్ అయిపోవాలనేసి, అబ్బా కరెంట్ పోయింది. సో ఇప్పుడు ఈ కరెంట్ పోతే మాత్రం అస్సలు ఉండలేకపోతున్నాం ఇంట్లో. ఇట్లా మంచిగా అయితే ఆర్గనైజ్ అయితే చేసుకున్నాను అనమాట. మీకు క్లియర్గా చూపిస్తాను. అన్నీ అయితే ఆర్గనైజ్ చేద్దామని ఇట్లా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వేస్తున్నాను అనమాట. సో అన్నీ డ్రై ఫ్రూట్స్, ఇంకా బాదం ఒకటి, సో ఈ బ్లాక్ రెజిన్స్ ఇవి ఒకటి ఉన్నాయన్నమాట. ఇవి ఇందులోకి యాడ్ చేద్దామనేసి తీసి పెట్టాను. సో నాకు ఇష్టం చాలా డ్రై ఫ్రూట్స్ అలవాటు చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. సో ఇంకా మార్నింగ్ కంప్లీట్ అయిపోయినాక ఈవినింగ్ స్టార్ట్ చేశాను వ్లాగ్. ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. ఒక్కొక్క కవరు ఒక్కొక్క దగ్గర ఉంటుంది ఫ్రిడ్జ్లో, ఎందుకు అనేసి ఒక డబ్బా తీస్తే అన్నీ మంచిగా కనిపించాలనేసి ఇంకా అందులో అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇంకా డాడీ వస్తూ వస్తూ మిర్చి బజ్జీ తీసుకొచ్చాడనమాట. కొంచెం ఆ రోజు నైట్ కొంచెం వర్షం పడినట్టు అనిపిస్తే ఇంకా బజ్జీ అయితే తింటున్నాము. సో ఇంకా లంచ్ అయితే ఇంకా తినేసిన తర్వాత లంచ్ చేసేసాము. పప్పు అండ్ తోటకూర కర్రీ అనమాట.
ఇదండి ఈరోజు వీడియో.
సో నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎండలకు వీడియోస్ ఎక్కువ పెట్టాలని తీయాలని ఇంట్రెస్ట్ రావట్లేదు, ఫోన్ కూడా వేడైపోతుంది. Thank you.